ఓం నమ శివాయ అండి. అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు ఎన్నో అస్ట్రోలాజికల్ పాయింట్స్తో ఉన్నటువంటి అంశాలని చెప్పుకుంటున్నటువంటి భాగంలోని మన ఇల్లు మనకి ఒక దేవాలయం లాంటిది. అలాంటి ఇంటికి మనం ప్రతిరోజుని ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో వెళ్ళి సాయంకాలము ఇంటికి వెళ్ళడం ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే కాళ్ళకు ఉన్నటువంటి చెప్పులు ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలతోని, అంటే దారిలో నడుచుకుని వెళ్ళేటప్పుడు ఎన్నో క్షుద్ర ప్రభావాలు ఉంటాయి, అలాగే ఎన్నో దిష్టి ప్రభావాలు ఉంటాయి, అలాగే డస్ట్ మలినాలు, ఎన్నో ధూళి దుమ్ములతోని ఇలా ఎన్నో నెగిటివిటీ అన్నీ కూడా ఒక్కొక్కసారి నడుచుకుని వెళ్ళి దాటుకుంటూ వెళుతూ ఉంటాం. మనకి తెలుసో తెలియకో ఏదేదో జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎప్పుడైనా సరే ఇంట్లోకి వెళ్ళేటప్పుడు చెప్పులతోని డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళిపోకూడదు ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు. ఎందుకంటే అంతా అప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయింది, ఎక్కడ కుదరదు కాబట్టి వరండాలు బయట ఉండడం ఇట్లాంటి ప్లేసులు తక్కువ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా ముందు మెయిన్ గడప ఏదైతే ఉంటుందో సింహద్వారము, మన అపార్ట్మెంటో ఇండిపెండెంట్ హౌసో ఏదైనా సరే ఆ సింహద్వారానికి ఆ దాటి లోపలికి చెప్పులతో ఎప్పుడు వెళ్ళిపోకూడదు. ఫస్ట్ వెళుతూ ఉంటుంది కానీ ముందు ఆ చెప్పులను అక్కడ పెట్టి తర్వాత మనం లోపలికి వెళ్ళిపోయి ఏదో వాష్రూమ్ కాళ్ళు అయితే కడుక్కొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత అప్పుడు కావాలంటే దులిపి లోపల పెట్టుకోవడం ఏదైనా చేసుకోవాలి. కానీ డైరెక్ట్గా వెళ్ళిపోకూడదు. ఎందుకంటే కొన్ని ప్రభావాలు ఎలా ఉంటాయంటే మనతోని ఆవాహనంతో దొరుకుతూ వస్తూ వస్తూ ఉంటాయి. ఏవో కొంతమంది ఎక్కడెక్కడో ఏవో తొక్కి తొక్కి వస్తూ ఉంటాం. అలాగే ఇలాగా ఒక రకంగా ఆ ప్రభావము చాలా ప్రభావం ఉంటూ ఉంటుంది మానవుల మీద. ఒక రకమైన నెగిటివిటీని మనమే మనంతటా మన కాళ్ళతోనే ఇంటికి తెచ్చుకున్నట్టుగా అయిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అందుకు కొంత అక్కడ పెట్టి పెడితే ఆ ప్రభావం తగ్గుతూ ఉంటుంది. ఆ తర్వాత మనం దాన్ని జాగ్రత్త పెట్టుకోవాలి, వేరే విషయం అది. ఇలా చేయడం వల్ల ఎలా ఉంటుందంటే పాదరక్షలు చాలా ప్రభావవంతమైనటువంటి పరిస్థితిని మనకి ఇస్తాం. మన పాదాలను ఎలా రక్షిస్తాయో అలాగే వాటిని కూడా అంటుకుని కొన్ని ఉండడం వల్ల ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే దీనికి శాస్త్ర ప్రకారంగా మూలం ఏదైనా ఉందా అంటే పూర్వకాలంలో కూడా ఈ చెప్పులు అన్నది పాదరక్షలు ముందు వదిలేసి పూజలు పునస్కారాలు ఇవన్నీ చేసుకోవాలి. ఇంట్లోకి రావచ్చే ముందు కాళ్ళు అవి కడుక్కొని శుభ్రంగా రావాలి. ఇవన్నీ ఉండేవి మన శాస్త్రాల్లో. దాని ప్రభావంతో ఇప్పుడు కల్చర్ మారిపోయింది. అది షూస్ కావచ్చు, చెప్పులు కావచ్చు, ఏవైనా కావచ్చు, మన పాదాలకు వేసుకున్నటువంటి ఆ ప్రభావ వస్తువులు మాత్రము ఇంటికి రాగానే కొద్దిగా పక్కన పెట్టి ఆ తర్వాత మ్యాక్సిమం మరీ సింహద్వారానికి ఎదురుగుండా పెట్టకుండా ఏదో ఒక సైడ్ పెట్టుకోవాలి. ఏదో చెప్పుల స్టాండ్ను ఏదో అరేంజ్మెంట్ చేసుకుని పెట్టుకుని లోపలికి వెళ్ళినప్పుడు ఆ ఎఫెక్ట్ అవుతుంది. ఇది చాలా చిన్న విషయమే అయినప్పటికీ, అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ కూడా కొన్ని నెగటివిటీస్ ఫామ్ అయిపోతూ ఉంటాయి. గమనించండి, కొద్ది ఫాలో చేయండి, తప్పకుండా ఒక రకమైనటువంటి మంచి వైబ్రేషన్స్ అవుతూ ఉంటాయి. ఇంట్లో శాంతి కలుగుతూ ఉంటుంది. దీనికి అంత శక్తి కూడా ఉంటుందండి. కొద్దిగా చూడండి, ప్రయత్నం చేయండి, మంచిదండి. ఓం నమః.